విత్తనాల కోసం రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భూపాలపల్లి కలెక్టర్ జయేష్ మిశ్రా స్పష్టం చేశారు. ఈసారి గత ఏడాది కంటే 10 రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయని, దీంతో ముందుగానే వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పారు. సమీకృత భూపాలపల్లి కలెక్టరేట్లో వానాకాలం సాగుపై కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
జయశంకర్ భూపాలపల్లి సమీకృత కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలో విత్తనాల కొరత, నకిలీ విత్తనాలపై కలెక్టర్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో గత ఏడాది 1,11,000 ఎకరాలలో వరి సాగు అయిందని గుర్తు చేశారు. ఈ ఏడాది 1,05,000 ఎకరాలలో వరి, 18,000 ఎకరాలలో మిరప, 1,00,000 ఎకరాలలో పత్తి పంట సాగు చేసే అవకాశం ఉందని అంచనా వేశామన్నారు. వ్యవసాయ శాఖ అంచనాల ప్రకారం జిల్లాలో విత్తనాలకు ఎలాంటి కొరత లేదని, ఎవరైనా కావాలని కృత్రిమ కొరతను సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇప్పటి వరకు జిల్లాకు 43,000 పత్తి విత్తనాల ప్యాకెట్స్ వచ్చాయని, వాటిలో 3,000 ప్యాకెట్స్ను విక్రయించామన్నారు. అలాగే 35,000 వరి విత్తనాల సరఫరా కాగా ఇప్పటి వరకు 1,300 క్వింటాళ్లు విక్రయించారని తెలిపారు. రసీదు లేని విత్తనాలను కొనుగోలు చేసి రైతులు మోసపోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి విజయభాస్కర్, ఉద్యానవన అధికారి సంజీవరావు, ఏవో మహేష్ పాల్గొన్నారు.
మనం డిమాండ్ చూస్తే ప్రతి సంవత్సరం ఒక 2 లక్షల ప్యాకెట్స్ మనకి అవసరాలు ఉంటాయి. ఇప్పటికే గవర్నమెంట్కి ఇంకా ఒక 50,000కి మేము ఇండెంట్ పెట్టాము. సో ఒక వారంలో ఇంకా 50,000 ప్యాకెట్స్ భూపాలపల్లి జిల్లాకి వచ్చేస్తాయి. ఇంకా కొంతమంది మన రైతులు పక్కన పరకాలు కానీ వరంగల్కి వెళ్ళి కూడా అక్కడ నుంచి చేస్తారు. సో ఇక్కడ ఏ పరిస్థితుల్లో మన దగ్గర షార్టేజ్ అనేది లేదు, అంటే సర్ప్లస్లోనే ప్రస్తుతం మనం ఉన్నాము. సో ఇంకా 10 డేస్ తర్వాత ఇది సంఖ్య కూడా మనకి బాగా పెరిగే ఛాన్స్ ఉంది. సో ఆల్రెడీ మన జిల్లాలో 315 మంది ఈ విత్తనాల డీలర్స్ ఉంటారు. వీళ్ళతో ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ శాఖ, రెవెన్యూ శాఖ అందరితో లాస్ట్ వీక్ ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అందరికీ ఇది సీడ్ యాక్ట్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఎటు పరిస్థితుల్లో ఇది కల్తీ విత్తనాలు లేకపోతే నకిలీ విత్తనాలు ఎక్కడైనా అమ్మడం అనేది మన ఏఈఓస్ కానీ డీలర్స్ కానీ మన రైతులు కానీ మీ దృష్టికి వస్తే మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి. నిన్న కూడా ఒక ఇక్కడ ఆదిలాబాద్లో
88 మన దగ్గర కూడా పట్టుకున్నాం సార్, ఆజం నగర్లో.
ఆజం నగర్లో కూడా పట్టుకోవడం జరిగింది. అట్లాగే వేరే ఆ ప్లేస్లో కూడా పట్టుకోవడం జరిగింది. రైతులతో కూడా మా విన్నపం ఏంటంటే ప్రతి ఇక్కడ ఒక 5,000 ఎకర్కి 5,000 ఎకరానికి ఒక ఏఈఓస్ ఉన్నారు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్. అందరి దగ్గర అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ది నెంబర్ ఉంటుంది. మేము ఇంకొకసారి మన దగ్గర 45 క్లస్టర్స్ ఉన్నాయి భూపాలపల్లి జిల్లాలో. 45 క్లస్టర్ సంబంధించి ఆల్ ఏఈఓస్కి నంబర్ మరొకసారి మీ అందరితో షేర్ చేసిస్తాము. మీరు కొనేటప్పుడు మీ ఏఈఓస్కి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కి మేము ఫలానా ప్లేస్ దగ్గర నుంచి కొంటున్నాము, ఆ ప్లేస్ అనేది జెన్యునా కాదా అని. దీంట్లో మధ్యవర్తి దళాలై కొంతమంది బయట నుంచి కూడా ఈ కల్తీ విత్తనాలు తీసుకువచ్చి ఇక్కడ అమ్మడం స్టార్ట్ చేస్తారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఓ ఫెర్టిలైజర్ దుకాణాన్ని కలెక్టర్ భవేష్ మిశ్రా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టాక్ రికార్డులు పరిశీలించి పలు వివరాలను ఆరా తీశారు.
నకిలీ విత్తనాలు అమ్మకూడదని, మార్కెట్లో అధిక డిమాండ్ ఉన్న విత్తనాలను బ్లాక్ చేసి అధిక ధరకు విక్రయించవద్దని సూచించారు. నాణ్యమైన విత్తనాలను మాత్రమే అమ్మాలని, గడువు తీరినా సీల్ లేని విత్తనాలు అమ్మకూడదన్నారు. కొనుగోలు చేసిన విత్తనాలకు సంబంధించి రైతులకు తప్పనిసరిగా రసీదు ఇవ్వాలన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సుందిల్ల గ్రామంలోని జిల్లా కోఆపరేటివ్ మార్కెట్ సొసైటీ లిమిటెడ్ ఎరువులు, పురుగుల మందులు, విత్తనాల దుకాణాన్ని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి కలెక్టర్ ముజమిల్ ఖాన్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024 వానాకాలం సీజన్కు అవసరమైన విత్తనాలు జిల్లాలో అందుబాటులో ఉన్నట్టు తెలిపారు. ఎక్కడ నకిలీ విత్తనాలు విక్రయం కాకుండా గట్టి నిఘా ఏర్పాటు చేశామన్నారు. నకిలీ విత్తనాలను అరికట్టేందుకు వ్యవసాయ, పోలీస్ శాఖలతో కలిసి టాస్క్ ఫోర్స్ బృందాన్ని ఏర్పాటు చేశామన్నారు. నకిలీ విత్తనాలు విక్రయించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కలెక్టర్ వెంట డీఈఓ ఆదిరెడ్డి, సిబ్బంది ఉన్నారు.
అంతే.
సాయిల్ రిక్లమేషన్ మాయిశ్చర్ అది వస్తుంది సార్.
మల్చింగ్ అంటే మాయిశ్చర్, హ్యూమిడిటీ అంతా
మళ్ళీ ప్రాబ్లమాటిక్ సాయిల్స్ ఎక్కడైతే సెలైన్ సాయిల్స్ ఉంటుందో దీనికి మనం జిప్సమ్ వేసుకొని ట్రీట్మెంట్ చేసి తీసేస్తాం సార్.
ఇది లాగేస్తుంది సాయిల్.
సల్ఫర్ గుంజేస్తుంది సార్, మెయిన్ సల్ఫర్ సార్. ఇక్కడ రైతులు కూడా కొద్దిగా 20-20-0-13 ఎక్కువ అలవాటు పడతారు సార్. సో మనం డిఏపి, నానో డిఏపి కానీ వాటిని ప్రమోట్ చేస్తాము. ఆ సల్ఫర్ గుంజేస్తుంది సార్.
ఇప్పుడు మిగతా సీడ్స్ ఏమవుతున్నారండి?
బీపీటీ సార్, అంటే కాటన్ లేదు సార్, మొత్తం
కాటన్
ఇక్కడ మన ఏరియా లేదు సార్,
కాటన్ లేదు,
కింద కాటన్
లేదు
మొత్తం ప్యాడీనా?
ప్యాడీ సీడ్ సార్.
మొత్తం ప్యాడీ బెల్ట్ సార్.
ఏ వెరైటీ వేస్తున్నారు?
ఇక్కడ ఎక్కువ సన్న వెరైటీ సార్.
నేమ్ ఏది?
బీపీటీ, ఎంటీ 1224, 1282.
బీపీటీ. అది ఎకరానికి ఎన్ని బస్తాలు కావాలి?
One bag sir, 25 kg per acre, per acre.
25 kg per acre. ఏంటి మీరు సరిగ్గా స్పేసింగ్ చేసుకున్నారా?
అదే మనం ఉమెన్ ట్రాన్స్ప్లాంట్ సార్, అది బ్రాడ్కాస్ట్.
సైంటిఫిక్ స్పేసింగ్ చేస్తారా?
ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల యూనిఫామ్స్ పంపిణీ అనంతరం స్వశక్తి మహిళా సంఘాలు ఉపాధి కల్పనకు ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ సూచించారు. రామగిరి మండలం సుందిళ్లలోని మండల ప్రజా పరిషత్ పాఠశాల విద్యార్థులకు అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి కలెక్టర్ యూనిఫామ్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. పిల్లలు పెద్దగయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారని అడిగి తెలుసుకున్నారు. జీవితంలో స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకుని వాటి సాధనకు కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. అనంతరం మహిళా సంఘాల మహిళలను కలెక్టర్ సన్మానించారు. కలెక్టర్ వెంట DEO D Madhavi, DRDO R Ravinder, పాఠశాల అకాడమిక్ మానిటరింగ్ అధికారి డాక్టర్ పిఎం షేక్ ఉన్నారు.
ప్రభుత్వం పైన మీరు ఆధారపడకుండా ఇంకేం చేయగలరని
అయ్యో, అందుకే ఎవరు పని చేయాలి వాళ్ళే చేయాలి. సంతోషమా? పట్టుకొని చెప్తారు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా పెట్టే తినే వెళ్తాం మేమని చెప్తారా? ఓకే, చదువుతున్నారా అందరూ బాగానే? స్కూల్లో చెప్పేదంతా అర్థమవుతుందా? చదవకపోతే ఏమవుతుంది చెప్తారా ఎవరన్నా?